ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu bharosa వివిధ పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే తొమ్మిదో తారీఖు మార్చి అండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఎవరికైతే rythu bharosa రాలేదో ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు జమ చేసింది కదా. అయితే తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ప్రభుత్వం పూర్తి స్థాయిలో మూడు ఎకరాల వరకు రైతుల ఖాతాలో మూడు వేల కోట్ల సొమ్మును రైతులు రేవంత్ సర్కార్ అయితే జమ చేసింది. మూడు ఎకరాలు కలిగిన రైతులకు rythu bharosa అర్హత కలిగిన కొందరికి ఖాతాలో అయితే ఇంకా డబ్బు జమ కాలేదు. దీంతో సదరు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. క్షేత్రస్థాయిలో సర్వే చేసి అధికారులు సాగు యోగ్యం కాని భూములను గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఈ క్రమంలో సాగు అయ్యేటువంటి భూములు సైతం బ్లాక్ లిస్టులో వెళ్ళిందట. ఈ కారణంగా అర్హత ఉన్న కొందరికి rythu bharosa డబ్బులు అనేది జమ కాలేదని అధికారులు పేర్కొంటున్నారు. త్వరలో వారి ఖాతాలో డబ్బులు అనేది జమ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే రైతులకు పథకంలో భాగంగా మూడు ఎకరాల వరకు నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అయితే తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే కొన్ని టెక్నికల్ ఇష్యూ సమస్య కారణంగా నిధులు అనేది కానీ రైతుల వివరాలను సరిచేసి వెంటనే వారి ఖాతాలో rythu bharosa నిధులు జమ చేయాలని అధికారులకు ఆదేశాలు సూచించారు. అదేవిధంగా rythu bharosa పథకం కింద లబ్ధి పొందిన రైతుల వివరాలు కూడా గ్రామాల్లో ఫ్లెక్సీల ప్రకారం ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులను ఇక ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే అందాయట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు తెలంగాణలో నిధులు అనేది చాలా మందికి అనేది అకౌంట్లో డబ్బులు అనేది జమ కావడం జరిగింది. మిగతా వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, మొత్తం డబ్బులు అనేది ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించవచ్చు, రైతు బంధు డెడ్ లైన్ ఉంది కదా, ఆ లోపు డబ్బులు రిలీజ్ చేస్తారా లేదంటే పొడిగిస్తారా, ఎన్ని ఎకరాల వరకు సీలింగ్ విధించే అవకాశాలు ఉంది, రోజు rythu bharosa సంబంధించి వివిధ పథకాలకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇక వేగంగా అడుగులు వెంటనే నిర్మాణాలు ప్రారంభించాలని కలెక్టర్ల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే మొదటి విడత వచ్చేసి డెబ్బై రెండు వేల ఇళ్ల పట్టాలు ఎంపిక అనేది ఇవ్వడం జరిగింది కదా. ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇళ్ల పథకాన్ని అమలు చేస్తుంది. పారదర్శకత పాటిస్తూ అర్హుల పథకంలో పొందేందుకు పకడ్బందీ చర్యలు చేపడుతుంది. అధునాత ఏఐ సహాయాన్ని సైతం పథకాల్లో వినియోగించింది. అయితే ప్రభుత్వం చెప్తున్నట్టుగానే అందరూ కూడా ఈ మొదటి కేటగిరీలో ఎంపిక వారి ద్వారా నిర్మాణాలు చేపట్టాలని ప్రభుత్వం ముందడుగైతే వేసింది. ఇక ఈ బాధ్యత కలెక్టర్ల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. మంజూరైనటువంటి ఇళ్లకు మార్కింగ్ ఇచ్చి నిర్మాణాలు ప్రారంభించాలని సూచించారు. ఒక్కో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అనేది కేటాయించనున్నారు. ఇక ఇల్లు లేని వారు ఎల్ వన్గా సొంత స్థలం కానీ, ఇల్లు లేని వారికి ఎల్ టూగా, అదేవిధంగా ఇతరులను ఎల్ త్రీగా అయితే విభజించారు. మొత్తానికి మొదటి దశలో వచ్చేసి ఎల్ వన్ కింద ఎంపికైన వారికి ఆ త్వరలోనే రీవెరిఫికేషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పట్టాలు పొందిన వారికి కాకుండా మిగతా గ్రామాల్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రీవెరిఫికేషన్ అధికారులు పట్టణాల్లో, గ్రామాల్లో దరఖాస్తు చేసుకున్న వారికి వెళ్ళి యాప్ ద్వారా ఇదివరకే నమోదు చేశారు కాబట్టి ఎల్ వన్ జాబితాలో ఉండాల్సిన తమ పేర్లు ఎల్ టూలో, ఎల్ త్రీలో చేర్చాలని అధికారులు అందిన ఫిర్యాదు మేరకు అలాంటి దరఖాస్తును రీవెరిఫికేషన్ చేసి అతి పేదలను గుర్తించి ప్రతి మండలానికి నాలుగైదు చొప్పున ప్రత్యేక బృందాల అధికారులు అయితే నియమించనున్నారు. ఇక ఇందుకు సంబంధించి పేదలపై భారం పడకుండానే ప్రభుత్వం అందుబాటులో ఉన్న ఇసుక, తక్కువ ధరకు సిమెంటు, స్టీల్ అందజేసి ప్రభుత్వం యోచిస్తుంది. సామాగ్రి, ఇసుక, స్టీమ్ అంటే స్టీల్, సిమెంట్ అవకాశాలన్నింటినీ కూడా అందిపుచ్చుకొని ఆ భారం తగ్గించే విధంగా ఇందులో ప్రధానంగా ప్రభుత్వానికి సంబంధించి ఇంటి నిర్మాణానికి సంబంధించి పిల్లర్లు, భీములతో కూడిన నిర్మాణ పద్ధతి కాకుండా తక్కువ ఖర్చు అయ్యే ఇతర పద్ధతులు అవలంబించాలని లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తూ ఇందుకు గాను కార్మిక శాఖ మేస్త్రీలకు కూడా శిక్షణ అయితే ఇస్తున్నారనమాట. సో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు బంధు అనేది గతంలో చేసే ఎకరానికి పదివేల రూపాయలు, కానీ తమ అధికారంలో వచ్చిన వెంటనే ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడం వల్ల వేల రూపాయలు ఈ సీజన్ కి అయితే రిలీజ్ చేస్తున్నాయి. ఇప్పుడు యాసంగి సీజన్ అయితే వచ్చింది, ఎండాకాలం అయితే నడుస్తుంది. రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం అనేది చాలా అవసరం అవుతుంది కాబట్టి ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి రెండు నెలలు, ఫిబ్రవరి మార్చి నెల రెండు నెలల సమయం తీసుకొని మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు అందరి ఖాతాలో జమ చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నలభై నాలుగు లక్షల రైతుల ఖాతాల్లో ఇక డబ్బులు అనేది జమైనట్టు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కాబట్టి ఇంకా మిగతా అరవై లక్షల మంది రైతులు ఉన్నారు. వారికి ఎప్పుడు వరకు డబ్బులు జమ అవుతాయి ఏంటనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం గతంలోనే కోకాపేట ల్యాండ్స్ ఉంటాయి కదా, వాటిని తనఖా పెట్టి పదివేల కోట్లు తీసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఆరు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, అవి ప్రభుత్వ పథకాలకు మళ్లించి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ rythu bharosa పథకాన్ని ముప్పై ఒకటో తారీఖు వరకు పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే డెడ్ లైన్ అయితే విధించింది. ఇందుకు సంబంధించి అధికారులు రంగం కూడా సీరియస్ గా ప్లాన్ ఏ రకంగా మొత్తాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ నెల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది తారీఖులో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. పన్నెండు తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు అయినప్పటికీ బీసీలకు ఎస్సీల వర్గీకరణ చట్టసభల ఆమోదం, దాంతోపాటు rythu bharosa నిధులు ఎన్ని వచ్చాయి ఏందనేది చెప్పేసి ఎంక్వైరీ లో ప్రధానంగా అర్హులు ఉన్న వారికి ఇప్పటివరకు ఎవరికైనా జమ కాకపోతే మూడు ఎకరాల వరకు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల వారికి తప్పనిసరిగా నిధులు అనేది రేపటి నుంచి జమ చేయాలని స్ట్రిక్ట్ రూల్స్ అయితే వచ్చాయట. వారికి సంబంధించి జనవరి ఒకటి నుంచే పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం ఈ మార్చ్ అనేది మొదటి వారంలో కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు సెకండ్ వీక్ రన్ అవుతుంది. తప్పనిసరిగా వారు కూడా నిధులు అనేది జమ చేసే విధంగా అధికారులకు ఆదేశాలు అయితే అందాయట. స్పీడప్ అయితే చేశారన్నమాట. మీకు మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి రేపటి నుంచి మనకు తప్పనిసరిగా మెసేజ్, ఎందుకంటే ఈ రోజు ఆదివారం పని దినాలు ఉండవు కాబట్టి. రైతులకు సంబంధించి అసలు rythu bharosa వచ్చే వారికే లేదు, కౌలు రైతుల కంటే ప్రభుత్వం ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ రిలీజ్ చేయలేదు. ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయలు పండుగకు ఉన్నప్పుడు ఒకసారి రిలీజ్ చేశారు. గతంలో ఇరవై ఆరు తారీఖున ఒకసారి రిలీజ్ చేశారు. కాబట్టి మొత్తం యాభై కోట్ల రూపాయలు దాదాపు అరవై రెండు వేల మంది వ్యవసాయ కూలీలకైతే నిధులు పోస్ట్ ఆఫీస్ ద్వారా రిలీజ్ చేశారు. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హోలీ పండుగ కానుకగా ఈ నిధులు కూడా జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఆ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కొత్తగా ఈ rythu bharosa అనేటువంటి నిధులు ప్రభుత్వం పది ఎకరాల వరకు లిమిట్ విధించే విధంగా తెరపైగా వాదనలు అయితే వినిపిస్తున్నాయండి.